హాయ్ friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. Welcome to our channel B P S stars vlogs. In two months నుంచి మన ఛానల్లో నేను కేవలం కుకింగ్, జర్నీ, పిల్లల వీడియోస్, డ్యాన్సెస్, ఇంకా టిప్స్ ఇలాంటివి చెప్తూ వచ్చాను కదా. అయితే నేను ఇప్పుడు కొత్తగా మళ్ళీ టైలరింగ్ స్టార్ట్ చేయాలి క్లాసెస్ అని అనుకుంటున్నాను. నేను టుమారో నుంచి టైలరింగ్ క్లాసెస్ కూడా స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ఎవరికైనా ఇంట్లో ఖాళీగా ఉంటూ టైలరింగ్ నేర్చుకోవాలని ఆసక్తి ఉన్నవాళ్ళు నా ఛానల్ని చూస్తూ ఫాలో అవుతూ మీరు టైలరింగ్ నేర్చుకోవచ్చు. నేను ఏ టు జెడ్ మొత్తం బేసిక్స్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. దీన్ని క్లాస్ వన్లా క్లాస్ టూ అని అలా డైలీ ఒక వ్లాగ్తో నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా మీ వాళ్ళలో ఎవరైనా టైలరింగ్ నేర్చుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ కోసం ఈ వీడియోస్ షేర్ చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కమెంట్ చేయండి, నన్ను అడగండి, నేను రీప్లై ఖచ్చితంగా ఇస్తాను. తర్వాత ఇంకా మా ఛానల్లో టైలరింగ్ వీడియోస్తో పాటు ఇంతకుముందు ఏ ఏ వీడియోస్ వచ్చాయో అవి కూడా వస్తాయి. కాకపోతే టైలరింగ్ అనేది కొంచెం ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి నేను వీడియోస్ చేస్తాను. ఇంట్లో ఖాళీగా ఉంటూ ఏం చేయాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం లాంటిది. దీన్ని మీరు వదులుకోవద్దు, ఖచ్చితంగా ఉపయోగించుకోండి. ఎందుకంటే బయట టైలరింగ్ నేర్చుకోవాలి అంటే చాలా అమౌంట్ పే చేసి నేర్చుకోవాల్సి వస్తుంది. ఇంకా అలా పే చేయలేని వాళ్ళు కూడా ఉంటారు కదా. చాలా వరకు కొంతమంది బయటికి వెళ్ళలేక, డబ్బుండి నేర్చుకోలేక చాలా ఇబ్బంది పడుతుంటారు ఇంట్లో ఉన్న లేడీస్. మీ అందరి కోసం నేను మంచి వీడియోస్ తీసుకొస్తున్నాను. మీరు మీకు కావాలి అనుకుంటే నన్ను ఫాలో అవుతూ మీరు నేర్చుకోండి. నేను eighth class to tenth class వరకు నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నప్పుడు నాకు వొకేషనల్ కోర్సు ద్వారా, అంటే స్టిచ్చింగ్ కోర్సు మాకు చెప్పారనమాట. అప్పుడు నేను అప్పటి నుంచి నేర్చుకుంటున్నాను టైలరింగ్ అనేది. ఇంకా మా అమ్మ కూడా టైలరేనండి, మా అమ్మతో కూడా నేను నేర్చుకున్నాను. ఇంకా దాదాపుగా ఒక నేను ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి నేను టైలరింగ్ అనేది స్టార్ట్ చేశాను. కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా నేర్చుకుంటూ నేను ఇప్పుడు ఒక మంచి టైలర్లా మారానన్నమాట. అలా మీరు కూడా మంచివి మంచిగా నేర్చుకొని మీరు కూడా ఒక మంచి టైలర్ కావాలని అనుకుంటున్నాను. ఒకవేళ మీరు మీ బ్లౌజెస్ మీరు కుట్టుకోవాలన్నా, ఇంట్లో మీ వాళ్ళవి కుట్టుకోవాలన్నా కూడా మీకు చాలా ఉపయోగపడుతుంది నా వీడియోస్. అందుకే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా friends? ఇంకా ఇలాంటి వీడియోస్ మీకు కావాలి అనుకుంటే నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇంకా ఇంతటితో నేను ఈ వీడియోని పూర్తి చేసేస్తున్నాను పూర్తి చేసేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో మీకోసం నేను ఒక మంచి స్టిచ్చింగ్ వీడియోతోటి మీ ముందుకు వచ్చేస్తాను. ఓకేనా friends? Bye. Thank you for watching our video.